కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ బుల్లి బాపనమ్మ గుడి వీధిలో నిర్వహిస్తున్న వారాహి మాత నవరాత్రి మహోత్సవాల ముగింపు సందర్భంగా అమ్మవారి పీఠం వద్ద అన్నదానం నిర్వహించారు. గొల్లల మామిడాడ మరియు పరిసర గ్రామాల ప్రజలు విశేషంగా శ్రీ వారాహి అమ్మవారిని దర్శించి అమ్మవారి అన్నప్రసాదం స్వీకరించి తరించారు. అమ్మ దర్శనానికి విచ్చేసిన భక్తులకు, వారాహి దీక్ష వహించిన సిరిమాత భక్తులకు అమ్మవారి కుంకుమ, గాజులు, రవికిల గుడ్డను భక్తులకు అందజేశారు. ఈ సందర్భంగా సిరిమాత మాట్లాడుతూ అమ్మవారు కలలో కనపడి గొల్లల మామిడాడలో వారాహి నవరాత్రులు జరిపించవలసిందిగా ఆజ్ఞాపించిందని, అమ్మ కోరిన మేరకు ఇంటి వద్ద అమ్మవారి పీఠాన్ని స్థాపించి పదకొండు రోజుల పాటు విశేష పూజలను భక్తుల ద్వారా జోగిదండి అమ్మవారికి సమర్పించడం జరిగిందని తెలిపారు. ముగింపులో భాగంగా అమ్మవారికి విశేష అన్నదాన కార్యక్రమాన్ని జరిపించినట్లు తెలిపారు. త్వరలో భక్తుల సహాయ సహకారాలతో వారాహి అమ్మవారి ఆజ్ఞతో గుడి నిర్మించే సంకల్పాన్ని చేయనున్నట్లు సిరి తెలిపారు. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు వివిధ భజన సంఘాల వారు అమ్మవారి పీఠం వద్ద భజన కార్యక్రమాలు, లలిత సహస్రనామ స్తోత్రాలు విశేషంగా ఆలపించారు. ఈ కార్యక్రమంలో భక్తులు కిరణ్, నల్లిమిల్లి శ్రీనివాస్, బాబిరెడ్డి, ద్వారంపూడి యువరాజారెడ్డి, శశి మణికంఠ, సాయి సందీప్ రెడ్డి, శ్రీను, సన్నీ, సత్యబాబు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.